హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. మనిషి జీవితం అనేది ఎప్పుడూ కూడా సాఫీగా సాగిపోతూనే ఉండదు. అవకతవకలు, ఎత్తుపల్లాలు ఇలాంటివి ఎన్నో కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే వస్తూనే ఉంటుంది. ఇదే జీవితం కదా. మరి మనిషి ఎప్పుడు పతనానికి కారణమవుతుంది? ఏ పనులు చేయటం వల్ల పతనం అనేది మొదలవుతుంది? అసలు మానవుని పతనం ఎక్కడ మొదలవుతుంది అనే విషయాన్ని మనం ఒక కథ రూపంలో తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు తన చిన్నప్పుడే ఒక ప్రమాదంలో ఇద్దరు కూడా మరణించారు. అప్పటి నుండి ఆ యువకుడు ఒంటరిగానే జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అయితే ఒక వ్యాపారి వద్ద పని చేసుకుంటూ సాయంత్రానికి ఇంటికి చేరుకుని వంట చేసుకుని తిని పడుకునేవాడు. ఇక ప్రతిరోజు ఇదే అతని దినచర్యగా సాగుతూ ఉండేది. ఆ యువకుడు, దేవుడు నాకు చాలా అన్యాయం చేశాడు. చిన్నతనంలోనే నా తల్లిదండ్రులను కోల్పోయి ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించాను. చిన్న వయసులోనే నాకు ఇన్ని కష్టాలను కలిగిస్తున్నాడు. నా జీవితంలో నాకు సుఖం లేదు. ఎన్ని రోజులు ఇలా పేదరికంలోనే బ్రతకాలి? ఇక నా జీవితంలో మార్పు రాదా అంటూ ఎప్పుడూ ఆ భగవంతుడిని కూడా నిందిస్తూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఒక వృద్ధుడు మూడు సంచులను తన భుజంపై మోసుకుంటూ ఆ ఊరు నుండి వేరే ఊరు వెళ్తున్నాడు. ఆ వృద్ధుడు ఆ మూటలను మోస్తూ మోస్తూ చాలా బాగా అలసిపోయి ఊరు బయట ఉన్న ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. అలా అలసిపోయి ఇక నడవలేనటువంటి స్థితిలో ఉన్న ఆ వృద్ధుడి కన్ను అదే దారిలో వెళ్తున్న ఈ యువకుడిపై పడింది. ఆ యువకుడు కూడా వృద్ధుడు వెళ్ళే దారిలోనే వెళ్తున్నాడు. అప్పుడు ఆ వృద్ధుడు ఆ యువకుడిని దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు నాకు కొద్దిగా సహాయం చేస్తావా? నా దగ్గర ఉన్న ఈ మూడు మూటలలో ఒక మూట చాలా బరువుగా ఉంది. నేను వృద్ధుడిని, నేను ఎక్కువసేపు వీటిని మొయ్యలేకపోతున్నాను. నీవు ఇందులో నుంచి ఒక సంచిని ఎత్తుకొని ముందు వచ్చే ఊరును దాటించు. నీవు ఈ సంచిని మోసినందుకు నీకు మూడు బంగారు నాణాలను ఇస్తాను అని అంటాడు. ఆ వృద్ధుడు మాటలు విన్న యువకుడు, తాత, నువ్వేమి భయపడకు, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అంటూ ఒక సంచిని తీసుకుని తన భుజాల మీద పెట్టుకున్నాడు. ఆ సంచి చాలా బరువుగా ఉంది. ఇక ఇద్దరూ దారి వెంట నడుస్తూ ముందుకు వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ ఆ ఊరు దాటేశారు.
అడవిలో నడుస్తూ వెళ్తున్నారు. దారి చాలా చిన్నగా ఉంది. ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అప్పుడు ఆ యువకుడు, తాత, ఈ మూట చాలా బరువుగా ఉంది. ఇంతకు ఇందులో ఏమున్నాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, ఇందులో ఇత్తడి నాణాలు ఉన్నాయి. అందుకే అది అంత బరువుగా ఉంది అని అంటాడు. వృద్ధుడి మాటలు విన్న యువకుడు మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు. ఇతను వ్యాపారి అయి ఉంటాడు. అందుకే వీటిని తీసుకొని వేరే ఊరికి వ్యాపారం చేయటానికి వెళ్తున్నట్టుగా ఉన్నాడు. అయినా ఇవన్నీ కూడా నాకెందుకు? నా పని దీనిని వేరే ఊరికి చేర్చడం అంటూ ఆ ఇత్తడి నాణాల గురించి మర్చిపోయాడు. దానిని ఒక మామూలు మూటలాగే భావించి మోస్తున్నాడు. ఇలా నడుస్తూ నడుస్తూ సమయం గడిచిపోయింది. వాళ్ళు ఒక నది ఒడ్డుకు చేరుకున్నారు. వేరే ఊరికి చేరాలంటే ఆ నదిని దాటాలి. ఆ యువకుడు బలిష్టంగా ఉండడం వల్ల వెంటనే ఆ మూటను ఎత్తుకొని నదిలోకి దిగి నడుస్తున్నాడు. కానీ ఆ వృద్ధుడు మాత్రం నదిలోకి దిగడం లేదు, ఒడ్డునే నిలబడిపోయాడు. అప్పుడు ఆ యువకుడు ఆ వృద్ధుడితో ఇలా అంటున్నాడు, ఏమైంది తాత? ఈ నదిలోనికి దిగు, మనం ఈ నదిని దాటితేనే వేరే ఊరికి చేరుకోగలుగుతాము అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నాకు తెలుసు ఈ నదిని దాటాలని, కానీ నేను వృద్ధుడను. నా దగ్గర ఉన్న ఈ రెండు సంచులతో నేను ఈ నదిని దాటలేను. నాయనా, నువ్వు యువకుడివి, నీకు చాలా బలం ఉంటుంది. అందువల్ల నువ్వు ఇంకో మూటను తీసుకుంటావా? రెండవ సంచిని మోసినందుకు నీకు ఇంకా మూడు బంగారు నాణాలను ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు నవ్వుతూ, తాత, నువ్వు నాకు బంగారు నాణాలు ఇవ్వకపోయినా నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని, మిమ్మల్ని తప్పకుండా మీ గమ్యానికి చేరుస్తాను అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నువ్వు చాలా మంచివాడివి అంటూ ఆ రెండవ మూటను కూడా ఆ యువకుడికి ఇచ్చేస్తాడు. ఆ యువకుడు రెండు మూటలను భుజాన పైన పెట్టుకున్నాడు. ఆ సంచి కూడా చాలా బరువుగా ఉంది. ఇక ఇద్దరూ కలిసి ఆ నదిని దాటారు. ఆ నదిని దాటిన తరువాత ఆ యువకుడు, తాత, ఈ రెండవ సంచిలో ఏమున్నాయి? ఇది కూడా చాలా బరువుగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, ఇందులో వెండి నాణాలు ఉన్నాయి. అందుకే ఇది ఇంత బరువుగా ఉంది. నేను చాలా దూరం నుండి వస్తున్నాను అని అంటాడు. ఆ వృద్ధుడి మాటలు విన్న యువకుడు తన బుద్ధికి పదును పెట్టాడు. అతను ఇలా ఆలోచిస్తున్నాడు. ఒక సంచిలో ఇత్తడి, మరొక సంచిలో వెండి నాణాలు ఉన్నాయి. ఈ వృద్ధుడు చాలా దూరం నుండి వస్తున్నాడు. అతను తన ఆస్తులను అమ్మి ఈ ధనం తీసుకువెళ్తున్నట్లుగా ఉన్నాడు అని అనుకుంటున్నాడు. ఇక ఇద్దరు ముందుకు నడుస్తూ వెళ్తున్నారు. కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఒక పెద్ద అడవి వస్తుంది. ఆ అడవిని చూడగానే అతని మనసులో వివిధ రకాల ఆలోచనలు ఉత్పన్నమవుతున్నాయి. అతను ఇలా ఆలోచిస్తున్నాడు. ఈ సంచులను తీసుకొని ఇక్కడి నుంచి పారిపోతే ఈ వృద్ధుడు నన్ను వెంబడించి పట్టుకోలేడు. చుట్టుపక్కలలో కూడా ఎవరు కూడా లేరు. అంతా నిర్మానుష్యంగా ఉంది. ఈ వెండి నాణాలలో ఒక మంచి వ్యాపారాన్ని మొదలు పెడతాను. ఈ వృద్ధుడు ఈ ధనాన్ని ఏం చేసుకుంటాడు?
నాకైతే ఉపయోగపడుతుంది అని అనుకుంటాడు. ఆ కొద్దిసేపటికే తనపై తనకు ఆశ్చర్యం కలిగింది. అయ్యో, ఇలా ఎలా ఆలోచిస్తున్నాను? పాపం ఈ వృద్ధుడు ఎక్కడి నుండి వస్తున్నాడో, ఏ అవసరం ఉండి ఇంత ధనం తీసుకువెళ్తున్నాడో, నేను అతడిని మోసం చెయ్యకూడదు. ఆయన నా తండ్రితో సమానం. ఆయన ఎంత కష్టపడి తన జీవితంలో ఇంత ధనాన్ని సంపాదించాడో, దానిని నేను ఒక్క రోజులో తీసుకువెళ్ళిపోతే అతనికి ఎంత బాధ కలుగుతుందో అంటూ తన మనసులో వచ్చిన చెడు ఆలోచనను పక్కకు నెట్టేశాడు. ఇక మళ్ళీ మెల్లగా ఆ వృద్ధుడు ముందు, ఈ యువకుడు వెనకాల నడుస్తున్నారు. అలా కొద్ది దూరం వెళ్ళగానే వారికి ఒక పెద్ద కొండ కనిపించింది. వాళ్ళు ముందుకు వెళ్ళాలంటే ఆ కొండను దాటి వెళ్ళాలి. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, నేను ఈ కొండను ఎక్కలేను. నేను వృద్ధుడిని. సాధారణ దారిలో నడవడమే నాకు కష్టం. అలాంటిది ఈ కొండను నేను ఎలా ఎక్కగలను? దయచేసి నువ్వు ఈ మూడవ సంచిని కూడా తీసుకో. దానికి బదులుగా నేను ఇంకా నీకు మూడు బంగారు నాణాలను ఇస్తాను. కానీ ఈ మూడవ సంచి మాత్రం చాలా జాగ్రత్తగా ఎత్తుకో. దానిని కింద పడవేయొద్దు. అలానే దానిని విప్పకు అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, తాత, ఇంత జాగ్రత్త చెబుతున్నావు కదా, ఇంతకీ ఇందులో ఏమున్నాయని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు, నాయనా, ఇందులో చాలా విలువైన బంగారు నాణాలు ఉన్నాయని అంటాడు. అది విన్న ఆ యువకుడు మనసులోనే చాలా ఆనందించాడు. వెంటనే ఆ యువకుడు మూడవ సంచిని కూడా ఆ వృద్ధుడి నుంచి తీసుకున్నాడు. ఇక ఇద్దరు కొండ ఎక్కడం మొదలు పెట్టారు. ఇక ఆ వృద్ధుడు ఏమీ బరువు మోయటం లేదు కాబట్టి హాయిగా కొండను ఎక్కుతున్నాడు. వెనకాల యువకుడు బరువును మోస్తూ మెల్లి మెల్లిగా కొండను ఎక్కుతున్నాడు. ఆ యువకుడు ఎప్పుడైతే బంగారం అనే మాట విన్నాడో అప్పటి నుంచి అతని ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి. నాకు ఈ ధనం మొత్తం సొంతమైతే నా జీవితమే చక్కగా మారిపోతుంది. అన్ని సుఖాలను సంతోషాలను అనుభవించవచ్చు. ఎలాగో ఇతను వృద్ధుడు అయిపోయాడు కదా, రేపో మాపో చనిపోతాడు. ఇతనికి ఇంత ధనం ఎందుకు? నేను మొత్తం ధనం సంచులను తీసుకుని ఇక్కడి నుంచి పారిపోతాను. నేను ఎవరో ఆ వృద్ధుడికి ఎలాగో తెలియదు అని అనుకుంటాడు. ఆ యువకుని ఆలోచనలు తన మనసును పూర్తిగా మార్చేశాయి. చెడు ఆలోచనల వల్ల తన బుద్ధి పూర్తిగా చెడిపోయింది. ఇప్పుడు అతని మనసు అతని ఆధీనంలో అసలు లేనే లేదు. ఆలోచనలు అతని మనసును పూర్తిగా అదుపు తప్పించేశాయి. అతని ఆలోచనల పైన అతని అధికారం లేకుండా పట్టు తప్పిపోయింది. తాను చేస్తున్నది సరి అయినదా అని అతనికి అనిపించక సాగిపోతున్నాడు. తాను చేస్తున్నది తప్పు కాదు అని తెలపడానికి తన మనసు కూడా ఇలా ఆలోచిస్తుంది. ఈ వృద్ధుడు ఒక దొంగలాగా ఉన్నాడు. లేదంటే ఇతని వద్ద ఇన్ని బంగారు నాణాలు, వెండి నాణాలు, అలానే నాణాలు ఎలా వస్తాయి? ఒకవేళ ఇతను వ్యాపారి అయితే ఇతను ఇలా ఇంత కష్టపడుతూ నడుచుకుంటూ ఎందుకు వెళతాడు? ఇంత ధనం ఉంటే వెళ్ళడానికి ఏదో ఒక బండిని తీసుకుని వెళ్తాడు కదా. ఇతను దొంగ కాబట్టే ఇలా ఎవరికీ అనుమానం రాకుండా ధనాన్ని తీసుకువెళ్తున్నాడు. నేను ఒక దొంగ దగ్గర దొంగతనం చేయటం తప్పేమీ కాదు అంటూ తన మనసును తాను సర్ది చెప్పుకున్నాడు.
ఎందుకంటే ఇప్పుడు అతని యొక్క మనసు అతని ఆధీనంలో అసలు లేనే లేదు. మొదటికి ఇప్పటికీ ఆ వృద్ధుడిపై ఉన్న ఆలోచన పూర్తిగా సంపూర్ణంగా మారిపోయింది. ఇలా ఆలోచిస్తూ వేగంగా ఆ కొండను ఎక్కుతూ ఆ వృద్ధుని దాటి ముందుకు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ యువకుడు, నేను కొండపైకి చేరుకోగానే ఈ మూడు సంచులను తీసుకొని పారిపోతాను. ఇక ఈ ధనం మొత్తం నాకే సొంతం అవుతుంది. నా పేదరికం దూరమై నేను చాలా సంతోషంగా జీవిస్తాను. నాకు ఆ దేవుడు ఈ ధనాన్ని ఇచ్చాడు అని భావిస్తాను. నేను అనుకున్న పని ఏదైనా చేస్తాను. నా వద్ద చాలా ధనం ఉంటుంది. నేను చాలా ధనవంతుడిని అయిపోతాను అని అనుకుంటాడు. చూస్తూ ఉండగానే ఆ కొండపైకి చేరుకుంటాడు. ఇక కొండ దిగువకు నడవలసి ఉంది. ఇంకా వృద్ధుడు కొండపైకి ఎక్కనే లేదు. ఇక ఆ యువకుడు ఇదే అదనుగా భావించి మూడు సంచులను తీసుకొని వేగంగా కిందకి దిగుతూ ఆ వృద్ధుడికి కనిపించకుండా దూరంగా పారిపోయాడు. ఇప్పుడు అతనికి చాలా ఆనందంగా ఉంది. ఆ సంచులు ఇంత కూడా బరువు అనిపించలేదు. చాలా దూరంగా నడిచి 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 మరుసటి రోజు తన ఇంటికి చేరుకున్నాడు. అతని ఆనందానికి అవధులు హద్దులే లేవు. ఇక ఇంట్లో కొంతసేపు విశ్రాంతి అయితే తీసుకొని ఆతృతగా ఆ సంచులలో ఒక సంచిని విప్పి చూశాడు. అందులో ఉన్న దానిని చూసి ఆశ్చర్యపోయాడు. అతనికి మొదటి సంచిలో తుప్పు పట్టినటువంటి ఇనుప నాణాలు కనిపించాయి. అది చూసి అతను నమ్మలేకపోయాడు. ఇక రెండవ సంచిని కూడా విప్పి చూశాడు. అందులో కూడా తుప్పినటువంటి ఇనుపు నాణాలే ఉన్నాయి. ఇదంతా చూసి అతను చాలా బాధపడిపోతున్నాడు. అసలు ఏం జరుగుతోంది? ఆ వృద్ధుడు నాకు చెప్పినది ఏమిటి? ఇక్కడ నేను చూస్తున్నది ఏమిటి? ఇక చివరిదైన బంగారు సంచిని విప్పి చూడగా అందులో కూడా ఇనుము నాణాలే ఉన్నాయి. అది చూసి అతనికి విపరీతమైనటువంటి కోపం, ఆవేశం వచ్చింది. ఆ వృద్ధుడు నాకు అబద్ధం ఎందుకు చెప్పాడు? ఒక దాంట్లో ఇత్తడి, మరొక దాంట్లో వెండి, ఇంకొక దాంట్లో బంగారు నాణాలు ఉన్నాయని చెప్పాడు. కానీ ఇక్కడ అలా లేదు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే అతని దృష్టి ఆ చివరి సంచిలో ఉన్న ఒక కాగితంపై పై పడింది. ఆ యువకుడు ఆ కాగితాన్ని తన చేతిలోనికి తీసుకున్నాడు. అందులో ఏదో రాసి ఉంది. దానిని చదివి గట్టి గట్టిగా అరుస్తూ గుండెలను బాదుకుంటూ ఏడ్చాడు. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది. ఇదంతా ఒక నాటకం. ఒక నిజాయితీ కలిగిన వ్యక్తిని వెతకడానికి నేను చేసినది. నేను ఒక రాజ్యానికి మహారాజును. నాకు ఏ సంతానము లేదు. నా వయసు కూడా పెరుగుతోంది. అందుకే నేను ఈ ఉపాయం ఆలోచించాను. నేను ఒక నిజాయితీ కలిగిన యువకుడిని వెతకాలనుకున్నాను. అతడిని నా తరువాత ఈ రాజ్యానికి మహారాజును చేయాలనుకున్నాను. మొత్తం రాజ్యాన్ని అతనికి అప్పగించాలని అనుకున్నాను. రాజ్యాన్ని నడిపించాలంటే ఆ వ్యక్తిలో పూర్తిగా నిజాయితీ, నీతి ఉండాలి. ఎలాంటి దుష్టబుద్ధి ఉండకూడదు. అతనికి ఎలాంటి దుష్ట ఆలోచనలు ఉండకూడదు. అలాంటి యువకుడిని నేను వెతుకుతున్నాను. నేను కాకుండా ఎవరైతే దీనిని చదువుతారో వారు దీనికి అనర్హులు అని రాసి ఉంది. అప్పుడు ఆ యువకుడు బాధతో ఇలా ఆలోచిస్తున్నాడు. అయ్యో!
నేను నా మనసుని ఆధీనంలో ఉంచుకొని ఉంటే ఈ రోజు నాకు దుష్టమైన ఆలోచనలు వచ్చేవి కాదు. నాకు కలిగిన ఆశ వల్ల నాకు ఈ దుష్టమైన ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన నా మనసును మలినం చేసేసింది. నన్ను ఈ దుష్టమైన పని చేసేలాగా ప్రేరేపించింది. అందుకే మనసుని ఆధీనంలో ఉంచుకోవాలి. లేదంటే అది మనల్ని ఆధీనంలో ఉంచుకొని మనల్ని నాశనం చేస్తుంది. అంతా మన మనసులోనే ఉంది. మనం ఏది ఆలోచిస్తామో అలాగే అవుతాము. మన శత్రువు కూడా మనల్ని ఎక్కువగా నష్టపరచలేడు. కానీ మన మనసులో వచ్చే అనియంత్రిత ఆలోచనలు మనల్ని పూర్తిగా నష్టపరుస్తాయి. మన లోపల ఏదైనా ఆలోచన ఉంటుందో అదే శబ్ద రూపంలో బయటకు వస్తుంది. ఈ మాటలే కర్మలుగా మారుతాయి. మనం ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు తప్పనిసరిగా మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మన చేస్తున్న ఈ పని సరైనదా కాదా అని ఒకసారి మనసు పెట్టి ఆలోచించి చూడాలి. మనం చేస్తున్న ఈ పని మన భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తాయి, దీని ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉంటుంది ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన బలహీనతలు ఒక చిన్న ఆలోచనతో మొదలవుతుంది. ఒక ఒక విత్తనంలా మన మనసులో ఉత్పన్నమవుతుంది. దానిని మనం విత్తనంలా ఉన్నప్పుడే దానిని తుంచివేయాలి. లేదంటే ఆ చిన్న ఆలోచనే విశాలమైన వృక్షంగా మారి మన బుద్ధి, మన ఆలోచన శక్తిని నశింపజేస్తుంది. ఈ కథలో కూడా అదే జరిగింది. ఆ యువకుని మనసు తన ఆధీనంలో కోల్పోయి మంచి చెడు అనే ఆలోచన చేసుకోనియ్యకుండా అతడిని నిర్వీర్యం చేసింది. ఈ కారణంగానే అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతనికి అన్న అవసరం ఆశగా, ఆ ఆశ దుష్టమైన ఆలోచనగా మారిపోయి అతని బుద్ధిని నష్టపరిచింది. అతని మనసు ఆధీనంలో ఉండి ఉంటే అతనికి ఈ తప్పుడు ఆలోచన వచ్చేది కాదు. అప్పుడు అతను ఈ తప్పు చేసేవాడే కాదు. ఈ రోజున ఒక మహారాజుగా ఉండేవాడు. అందుకే మన మనసే అన్నిటికీ మూలం. మనసును ఆధీనంలో ఉంచుకున్నవాడు ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. మనసును అదుపులో ఉంచుకోలేని వాడు అధపాతాళానికి పడిపోతాడు. అందుకే మన మనసులో ఒక తప్పుడు ఆలోచన వచ్చిందంటే వెంటనే దానిని మన మనసులో నుంచి పూర్తిగా నిర్మూలించేసి వేయాలి. లేదంటే అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా విశాల వృక్షంలాగా మన మనసులో పెరిగి తప్పుడు ద్రోవ వైపుకు నడిపేలా చేస్తుంది. చూశారు కదా, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. కాబట్టి ప్రతి ఒక్క మానవుడి యొక్క పతనం అనేది తన ఆలోచనల్లోనే ఉంటుంది.